Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి 2024 సంవత్సరంలో 250 చదరపు గజాల్లో ఒక ఇంటికి కన్స్ట్రక్షన్ ప్లాన్ ప్రకారం brickwork కొరకు ఎన్ని ఇటుకలు పడతాయో తెలుసుకుందాం. bricks నిమిత్తం ఎంత ఖర్చు అవుతుందో వాటి వివరాల గురించి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే సైట్ పొడవు వచ్చేసి 41 అడుగులు, లోతు 56 అడుగులు, మొత్తం ఏరియా వచ్చేసి 250 చదరపు గజాల్లో బిల్డ్ చేసుకున్న హౌస్. ఇందులో మనకి చుట్టూ స్లాబ్లు అయితే లేవు. మనకి బిల్డింగ్ ప్లింత్ స్లాబ్ ఏరియా వచ్చేసి 1379 చదరపు అడుగులు. ఈ 1379 చదరపు అడుగుల్లో బిల్డింగ్కి గ్రౌండ్ ఫ్లోర్ brick వర్క్కి bricks నిమిత్తం ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. ఇంజనీర్ డిజైన్ ప్రకారం ఎన్ని ఇటుకలు పడతాయి, ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ముందుగా ప్లాన్లో చూసుకుంటే 3 బెడ్రూమ్స్, 3 టాయిలెట్స్, ఒక హాలు, ఒక కిచెను, ఒక పూజా రూము, లిఫ్ట్ రూము, ఒక బాల్కనీ ఉన్నాయి. ఈ ప్లాన్ ప్రకారం మొత్తం ఎన్ని ఇటుకలు ఎక్కుతాయి మరియు వాటికి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి చూద్దాం. ముందుగా మనం 9 అంగుళాల గోడల కొరకు ఎన్ని ఇటుకలు పడతాయో చూద్దాం. మనం చుట్టూ కట్టే అవుటర్ వాల్ వచ్చేసి 9 ఇంచెస్ వాల్ కడతాము. లోపల మనం గదుల కొరకు పార్టీషన్ చేయడానికి 4 ఇంచెస్ వాల్ కడతాము. ఈ ప్లాన్ ప్రకారం చుట్టూ మనం 9 అంగుళాల గోడ కట్టాలి మరియు లిఫ్ట్ రూమ్కి చుట్టూ 9 ఇంచెస్ వాల్ కట్టాలి. గోడకి మధ్యలో డోర్ అండ్ విండోస్ డిడక్షన్ తీసివేయగా 9 అంగుళాల గోడల కొరకు మొత్తం 14,562 ఇటుకలు ఎక్కుతున్నాయి. అలాగే మనం 4 అంగుళాల గోడలు చూసినట్లయితే ప్లాన్ ప్రకారం అన్ని పార్టీషన్స్ అండ్ వాటి డోర్స్ అండ్ విండోస్ డిడక్షన్స్ తీసివేయగా 4 అంగుళాల గోడల కొరకు 5,569 ఇటుకలు పడ్డాయి. 9 అంగుళాల గోడ ఇటుకలు, 4 అంగుళాల గోడ ఇటుకలు మొత్తం కలుపుకోగా 20,132 ఇటుకలు అవుతున్నాయి. మార్కెట్లో ఒక ఇటుక rate వచ్చేసి 8 రూపాయలు నడుస్తుంది. ఆ ప్రకారం చూసుకుంటే 20,132 ఇటుకలకి 8 రూపాయలు చొప్పున చూసుకుంటే 1,61,062 రూపాయలు ఇటుకలకు ఖర్చు అవుతుంది. అలాగే ఇటుకలని మెటీరియల్ షిఫ్టింగ్ చేసినందుకు 1000 ఇటుకలకి 1,500 రూపాయలు తీసుకుంటున్నారు. ఆ ప్రకారం చూసుకుంటే 30,199 రూపాయలు మెటీరియల్ షిఫ్టింగ్కి తీసుకుంటున్నారు. ఇటుకలకైన ఖర్చు, మెటీరియల్ షిఫ్టింగ్ అయిన ఖర్చు కలుపుకోగా మొత్తం ఇలా ఒక 250 చదరపు గజాల్లోకి ఇంటికి ప్లాన్ ప్రకారం brickwork చేయడానికి అందులో ఇటుకల కొరకు 1,91,261 రూపాయి ఖర్చు అవుతుంది. ప్లాన్లో ఇచ్చే గదులు బట్టి ఖర్చు అనేది ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి మరియు బిల్డింగ్ సైజుని బట్టి ఖర్చు అనేది మారుతూ ఉంటుంది. మరిన్ని కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.